Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Tollywood ఇండస్ట్రీలో చాలా అంటే చాలా ఫేమస్ కొన్ని ఫ్యామిలీస్, అందులో భాగంగా బెల్లంకొండ శ్రీనివాస్ ఫ్యామిలీ కూడా ఒకటి అనుకోవచ్చు. యాక్చువల్లీ మొన్న ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ కి సంబంధించిన కేసు ఒకటి బెల్లంకొండ శ్రీనివాస్ మీద నమోదైంది. ఎందుకంటే ఆయన మొన్న ఈ జర్నలిస్ట్ కాలనీ జూబ్లీ హిల్స్ కి సంబంధించిన ఆ ప్లేస్ దగ్గర యాక్చువల్లీ ఆయన దురుసుగా ప్రవర్తించిండు, రాంగ్ రూట్ లో వచ్చిండు అనేటువంటిది కేసు. నిన్న ఇదే పోలీస్ స్టేషన్ లో బెల్లంకొండ శ్రీనివాస్ కి సంబంధించిన కార్ నిన్నటి వరకు ఇక్కడే ఉండే, అంటే రెండు రోజుల పాటు ఇక్కడే ఉండింది. ఆ తర్వాత ఆయనని విచారణ నిమిత్తం పిలిచారు. రెండు మూడు గంటల పాటు విచారణ చేసిన తర్వాత ఆ పూర్తిగా కార్ తో సహా ఆయనను కూడా ఆ విచారణ తర్వాత వదిలేసినటువంటి పరిస్థితి. ఇది సెన్సేషన్ గా మారింది. ఎందుకంటే హీరో అట్లాంటి ఆ అతను ఇట్లా రాంగ్ రూట్ లో వెళ్ళడమే కాకుండా కానిస్టేబుల్ మీద కొంచెం దురుసుగా ప్రవర్తించడం, అట్లాగే ఆయన మీదికి దూసుకెళ్లే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా కొంత కాంట్రవర్సీ అయింది. అట్లాగే కేసు నమోదు కావడానికి కూడా రీజన్ అయింది అని కూడా చెప్పొచ్చు. ఆ విజువల్ పూర్తిగా ట్రెండింగ్ లో మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే హీరోగా ఉంటూ ఇట్లా ఎట్లా చేస్తాడు అనేది కూడా నెటిజన్స్ చాలా మంది క్వశ్చన్ చేసిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే నిన్న ఇదే స్టేషన్ లో మూడు గంటల పాటు విచారణను ఎదుర్కొన్నారు బెల్లంకొండ శ్రీనివాస్. ఆ తర్వాత విచారణలో భాగంగా చాలా క్వశ్చన్స్ అయితే ఆయన మీద రైజ్ అయిన పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు అట్లా చేయాల్సి వచ్చింది, రాంగ్ రూట్ లో ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అట్లాగే మీరు క్వశ్చన్ చేస్తున్నటువంటి కానిస్టేబుల్ ని కూడా ఆ ఎందుకట్లా దురుసుగా ఆయన మీదకి దూసుకువెళ్లే ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అయితే ఆ ఆయనకు సంధించడం జరిగింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. ప్రస్తుతం కన్సర్న్ ఆఫీసర్ అయితే ఇప్పుడు జూబ్లీ పోలీస్ స్టేషన్ లో లేరు, కానీ ఆ కేసు అయితే నమోదైంది. ఆ విచారణ నిమిత్తం ఆయన నిన్న ఇక్కడికి రావడం జరిగింది. కార్ ని కూడా సీజ్ చేశారు. నిన్నటి వరకు ఇక్కడే ఉండింది. విచారణ తర్వాత కార్ తో సహా బెల్లంకొండ శ్రీనివాస్ ని కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. అలాగే ఎప్పుడు పిలిచినా కూడా హాజరు కావాల్సిందే అనేటువంటిది కూడా చెప్పినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. అయితే ఏ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి ఏంటి అనేది కూడా ఆ తెలుసుకోవడానికి మనం స్టేషన్ కు వచ్చినప్పుడు కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రస్తుతం అయితే స్టేషన్ లో లేరు. ఇప్పుడు నేను జూబ్లీ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి నేను ఎక్కడైతే బెల్లంకొండ శ్రీనివాస్ ఈ TrafficViolation చేశారో ఆ స్పాట్ కి వెళ్ళబోతున్నాను. అక్కడ అసలు ఏం జరిగింది, అక్కడ కానిస్టేబుల్ ఎవరు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ కూడా కనుక్కునే ప్రయత్నం చేయబోతున్నాను. నేను స్పాట్ కి వెళ్ళిన తర్వాత అక్కడ అసలు వన్ వే ఎట్లా ఉంది, ఎక్కడి నుంచి ఎటువైపు వెళ్ళబోయారు, ఇదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం ఉంది జూబ్లీ హిల్స్ కాలనీకి సంబంధించి జర్నలిస్ట్ కాలనీకి సంబంధించిన చౌరస్తా. ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి అంటే యాక్చువల్లీ నిన్న ఆ బెల్లంకొండ శ్రీనివాస్ నిన్న police station Jubilee police station కి వెళ్ళి విచారణకు హాజరైంది. ఎందుకు అంటే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది ఈ ఈ రోడ్ వచ్చేసి ఈ రోడ్ వచ్చేసి ఇప్పుడు జర్నలిస్ట్ కాలనీ లోపల నుంచి వస్తున్నటువంటి రోడ్ ఇది. ఇది జర్నలిస్ట్ కాలనీ లోపల నుంచి వస్తున్నటువంటి రోడ్ ఇది. అండ్ ఇది చౌరస్తా. అండ్ ఇప్పుడు బెల్లంకొండ శ్రీనివాస్ యాక్చువల్లీ వస్తే ఆయన లోపలికి వెళ్ళాలంటే ఆ రూట్ లో రావాలి. అది ఎక్కడి నుంచి అంటే మన బంజారా హిల్స్ దగ్గర నుంచి, అంటే మాసబ్ ట్యాంక్ నుంచి బంజారా హిల్స్ వైపు వెళ్ళేటటువంటి రూట్. ఇంకోటేమో ఇది ఇప్పుడు యూటర్న్ తీసుకొని టువర్డ్స్ జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వైపు వెళ్ళే రూట్. సో ఇక్కడి నుంచి రాంగ్ రూట్ లో ఈ లోపలికి రావడానికి ట్రై చేసిండ్రు. అదే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ కి సంబంధించిన కానిస్టేబుల్స్ ని మనం స్పష్టంగా చూడొచ్చు. యాక్చువల్లీ ఇక్కడే ఆ ఇన్సిడెంట్ అయితే జరిగింది. డ్యూటీలో ఉన్నటువంటి వాళ్ళు అదే క్వశ్చన్ చేసిండ్రు. మనం చూడొచ్చు ఎంత ట్రాఫిక్ వస్తుందో, అటు నుంచి కావచ్చు అండ్ ఇటు నుంచి కావచ్చు, కంప్లీట్లీ యూటర్న్ చేసుకొని వెళ్లాల్సిందే. Rule is rule, rule for all అన్నమాట. సో అదే బెల్లంకొండ శ్రీనివాస్ ఇటు లోపలికి వెళ్ళడానికి ట్రై చేయడం, సో అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఆగిపోతుంది, ఇక్కడ కూడా డిస్టర్బ్ అవుతుంది. అట్లాగే ఇక్కడ నుంచి లోపల నుంచి వచ్చే వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతుంది అనేసి అంటే ఈ ట్రాఫిక్ కి సంబంధించిన ఆ పోలీసులు క్వశ్చన్ చేయడం జరిగింది. అయినా సరే ఆయన వినకుండా రాంగ్ రూట్ కి లోపలికి ఎంటర్ అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అందులో భాగంగానే వెంటనే ట్రాఫిక్ కి సంబంధించిన ఆ విధులు ఆటంకం కలిగించడమే కాకుండా కొంచెం దురుసుగా ఆయన వినకుండా ఎంటర్ కావడం, దీంతోని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు అయితే ఫైల్ అయినటువంటి పరిస్థితి. నిన్న కూడా విచారణ ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో రద్దీయెస్ట్ ప్లేస్, అట్లాగే ఫుల్ రద్దీగా ఉండేటటువంటి ప్రాంతం మనకు తెలుసు. ఒక చిన్న వెహికల్ ఆగిపోయినా సరే ఎంత భయంకరంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇట్లా కానిస్టేబుల్ ఉండి కంట్రోల్ చేస్తే కానీ ఈ ట్రాఫిక్ అంతా మూవ్ అవ్వదు. మనం చూడొచ్చు స్పష్టంగా ఎక్కడ కూడా TrafficViolation లేకుండా కంప్లీట్లీ వాళ్ళ వాళ్ళ రూట్ వెళ్లాల్సింది. సో ఇక్కడ నుంచి అంటే ఇప్పుడు జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర నుంచి ఆయన ఇప్పుడు ఈ కాలనీ లోపలికి వెళ్ళడానికి ట్రై చేసిండ్రు. యాక్చువల్లీ అది తప్పు, ఇటు అసలు పోవడానికి లేనే లేదు. ఇది ఆయన చేసినటువంటి రాంగ్. దీంతో ఆ పోలీసులు అయితే జూబ్లీహిల్స్ పోలీసులు వెంటనే కార్ ని సీజ్ చేయడమే కాదు, ఆ తర్వాత కేసుని కూడా ఫైల్ చేసిన ఆ పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ ఎంత ఫాస్ట్ గా వెహికల్స్ మూవ్ అవుతున్నాయో కూడా మనం కంప్లీట్లీ చూడొచ్చు. ఒకసారి ఆ కానిస్టేబుల్ ని కూడా ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం అయితే ఏం జరిగింది ఆ రోజు థర్టీన్త్ రోజు ఏం జరిగింది సార్? యాక్చువల్లీ
థర్టీన్త్ సార్ నేను లేను ఆ రోజు, మా వాళ్ళు వేరే ఎస్ఐ ఉన్నారు.
ఓకే సార్,
ఇది అన్ఎక్స్పెక్టెడ్, అది వన్ వే చేసాం. ఇది పై ఆఫీసర్స్ పబ్లిక్ ఇంట్రెస్ట్ పెట్టుకొని జర్నీ అసలు ఆగకుండా పోతుండ అని పెట్టాము. ఇప్పుడు ఈ ట్రాఫిక్ వన్ వే చేయకుండా ఏమంటే అక్కడ ఆగిపోతుంది, వాళ్ళు ఆగిపోతారు. సో ఇది రన్నింగ్ పెట్టారనమాట. ఆఫీసర్స్ ఆలోచించి అట్లా యూటర్న్ చేసుకొని రన్నింగ్ పోతూ ఉంటుంది. చూడండి మీరు, అన్ని రన్నింగ్ ఎవరు ఆగకుండా వెళ్ళిపో, ఇది ఒకటే ఆగుతుంది, ఇది అది ఆపి తీసుకుంటూ ఉంటాం.
అవును అవును సార్, ఎక్కడ ఆగట్లేదు. అవును అవును ఓకే
అక్కడ ఫార్టీ ఫైవ్ నుంచి వచ్చే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, అట్లా తిరిగి రావాలి.
సార్, Okay
Forty check post forty five ఇట్లా జర్నలిస్ట్ కాలనీ అంటే కొద్దిగా ముందుకెళ్తే యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకుని రావాలి.
ఓకే.
తెలియకుండా అవగాహన లేకుండా వాళ్ళకు
అంటే కొత్తగా మనం పెట్టిండ్రా సార్ ఇది?
చాలా రోజులు అయిపోయింది, three years above three four years అయిపోయింది.
ఓకే,
సో కాబట్టి దానికి తెలియకుండా జరగడానికి జరుగుతూ ఉంటుంది, మామూలుగా జరుగుతూ ఉంటుంది. పోలీసులో పబ్లిక్ మా వాళ్ళకు మేము చెప్ప అందరికి చెప్పలేము కదా.
యా
పబ్లిక్ ఎలా పోతే రన్నింగ్ అవుతే వెళ్ళిపోవాలి.
అవును సార్.
ముందు వెహికల్ వెళ్ళిపోతే ఇప్పుడు సీమలు ఒక గొర్రెలు కానీ పశువులు కానీ లైన్గా పోతూ ఉంటాయి యూటర్న్.
Yes sir.
అదే మనుషులు మనం కళ్ళు ఉంటాయి కదా, ఆ ముందు వెహికల్ ఎట్లా పోతుంది అలా వెళ్ళిపోవాలి, ప్రాబ్లం లేదు. మాకు కూడా ఫ్రీ ఉంటుంది, ఆ ఇష్యూవే ఉండదు.
Okay
వాళ్ళు ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా అర్జెంట్ ఉండి రావడము, లేకుంటే ఆకుండా వెళ్ళిపోవడము, లేకుంటే ఆపితే నేను ఎవరో తెలుసు అని రకరకాలు మాట్లాడతారు.
sir sir sir
అవన్నీ పెద్ద ఇష్యూ అవుతాయి. సో ఎవరైనా ప్రజలు కానీ పోలీస్ అయినా కానీ మేమైనా కానీ రూల్స్ పాట పాటించాలి.
okay.
ఎవరైనా మానవుగా మనం రోడ్డు మీద వస్తే ఆ రూల్స్ ఎలా ఉందో రోడ్డు పాటించాలి.
అట్లనే అట్లనే మనం మాట్లాడిండా సార్, నేను ఎవరో తెలుసా, నన్ను ఓడియవా అన్న టైప్ లో అట్లేం లేదా?
ఏం అట్లేం లేదు, అంత అదేం లేదు లేదు.
Yes sir. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు లోపలికి ఎంటర్ అయ్యే ప్రయత్నం అంతే కదా సార్?
ఆ, ఇట్లా వచ్చేయాలని చూశారు మా వాళ్ళు, అలా వెళ్ళరమ్మంటాం.
యాక్చువల్లీ లేదు సార్. ఓకే,
ఎవరు ఎవరు వెళ్ళలేదు కదా, ఎవరైనా వెళ్తున్నారు లేరు కదా.
అవును, ఎవరు పోలేదు సార్ ఇప్పటి వరకు అయితే. అవును, నో సార్.
అందరూ ఇంకా ఇంపార్టెంట్ వాళ్ళు కూడా వెళ్తుంటారు కదా, చాలా వాళ్ళు చాలా విఐ పర్సన్స్ అందరూ కూడా వెళ్తూ ఉంటారు, అందరూ తిరిగి వస్తారు.
సార్ వాళ్ళైనా వాళ్ళైనా తిరిగి రావాల్సిందేనా సార్?
లేదు ముందు పో ముందు పోతే ముందు ఫస్ట్ ఫస్ట్ లెఫ్ట్ ఇద్దరికి వాళ్ళ ఎవరైనా అందరికి సమానమే.
సార్
అలా సీఎం లాంటి ఏమైనా అదర్ విఐపీస్ ప్రోటోకాల్ వాళ్ళు వాళ్ళకు పాటిస్తారు, మిగతా అందరూ సమానమే.
అది ప్రోటోకాల్ వివిఐ మిగతా అందరూ సమానమే.
ముందు పోతే లెఫ్ట్ సైడ్ ఉందమ్మా, ఆ లెఫ్ట్ సైడ్ వస్తే అలా వచ్చేస్తుంది కాలనీకి దారి ఉంది.
అదే sir.
First left Nandagiri hills towards అట్లా జర్నలిస్ట్ కాలనీ ఆంధ్రజ్యోతికి వచ్చేస్తుంది.
సార్ అది అప్పుడప్పుడు యాక్సిడెంట్స్ కి కూడా కారణం కావచ్చు కదా సార్?
అక్కడ జరుగుతా జరిగినాయి ఇట్లా యాక్సిడెంట్స్ చాలా జరిగినాయి. వాళ్ళు వచ్చేయరు, వాళ్ళు తెలియదు కదా ఇట్లా వస్తారనేసి వీళ్ళు వచ్చేస్తారు.
అవును
యాక్సిడెంట్లు అయినాయి, జరిగినాయి, ఎఫ్ఐఆర్లు అయినాయి, ఇంజూరీస్ అయినాయి. అలా జరగకూడదనేసి పోలీసు యొక్క ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ కాబట్టి ప్రజల కోసమే కదా, వాళ్ళు సేఫ్ సైడ్ ఉండాలని కదా పోలీసు డ్యూటీ నిలబడి మీ ఎండలైనా కానీ డ్యూటీ చేస్తున్నది. సో అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది, దానికి ఆఫీసర్లు అంతా మాట్లాడి దాన్ని ఎంత చేస్తున్నారు.
జనరల్లీ ఎట్లాంటి కేసెస్ ఫైల్ చేస్తారు సార్ అట్లా TrafficViolation చేసిన వాళ్ళ మీద?
ట్రాఫిక్ పాటి రూల్ పాటించలేదని సెక్షన్స్ ఉంటాయి, అది వేస్తారు.
ఓకే,
ఫైన్ ఫైన్ అవుతుంది, ఫైనబుల్ ఉంటుంది దానికి.
అంటే వెహికల్ కూడా సీజ్ చేసినట్టున్నారు కదా?
అది నేను ఆఫీస్ మా ఆఫీసులో చెప్తాను.
ఎస్, సో అది యాక్చువల్లీ వెహికల్ కూడా సీజ్ చేసిన పరిస్థితి. విచారణ తర్వాతనే ఇప్పుడు బెల్లంకొండ శ్రీనివాస్ అయితే వదిలిపెట్టిన పరిస్థితి. సో TrafficViolation ఒకటి, ఆ తర్వాత క్వశ్చన్ చేసినందుకు కానిస్టేబుల్ మీద కొంచెం దురుసుగా ప్రవర్తించడం, వీటన్నిటి మీద కూడా విచారణ ఎదుర్కొన్నారు. ఆ తర్వాత ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. సో ప్రాక్టికల్లీ ఇవి మేము ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్. ఎవరైనా ఒక్కళ్ళు తప్పు చేసినా ట్రాఫిక్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. సో యూటర్న్ ఉంది కాబట్టి యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. ఎవరైతే ప్రోటోకాల్ ఉంటారో వాళ్లకు మాత్రమే మినహాయింపు తప్పించి మిగతా వాళ్ళందరూ సినిమా యాక్టర్లా లేకపోతే ఇంకెవరైనా ఇంకెవరైనా TrafficRules are rules వాటిని స్ట్రిక్ట్ గా పాటించాల్సిందే అన్నటువంటి మాట అయితే చెప్తున్నారు.